వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇంతకుముందు భాగంలోని పదకొండు పన్నెండో శ్లోకాలను ఒక్కసారి చదువుకుందాం. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. మనం ఇప్పుడు పదమూడవ శ్లోకం నేర్చుకుందాం. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహ సైవాభ్యహన్యంత సశబ్ద స్తుములోభవత్. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. మొత్తం పద్యాన్ని కలిపి చదువుకుందాం. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. పదమూడవ శ్లోకం యొక్క తాత్పర్యము తెలుసుకుందాం. ఆ వెను వెంటనే శంఖాలు, భేరులు, పణవాలు, పణవాలు అంటే చర్మవాద్యాలు, ఆనకాలు అంటే తప్పెటలు మద్దెలలు, గోముఖాలు అంటే వాద్య విశేషాలు ఒకేసారి మ్రోగాయి. ఆ ధ్వని గజిబిజి అయ్యింది అని అర్థము. పద్నాలుగవ శ్లోకం నేర్చుకుందాం. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. మొత్తం పద్యం కలిపి చదువుకుందాం. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. పద్నాలుగవ శ్లోకం యొక్క తాత్పర్యము తెలుసుకుందాం. అప్పుడు తెల్లటి గుర్రాలతో కట్టబడి ఉన్న గొప్ప రథములో కూర్చున్న మాధవుడు అర్జునుడు దివ్య శంఖాలని ఊదారు అని అర్థము. తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.